హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తన తీరును మార్చుకోవాలని జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మాల్యాల సుజిత్ కుమార్ సూచించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన కౌశిక్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు సంధించారు. కేంద్ర పర్యావరణ శాఖ మార్గదర్శకాల మేరకే ఫ్లైయాష్ తరలింపు జరుగుతుందని, ఇందులోని వాస్తవాలు తెలుసుకోకుండా కౌశిక్ రెడ్డి నిరాధార ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. విద్యార్థి దశ నుంచి అంచెలంచెలుగా నేడు రాష్ట్ర మంత్రిగా ఎదిగి బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని, సమాజంలో బడుగు బలహీన వర్గాల నాయకులు ఎదుగుతుంటే బీఆర్ఎస్ నేతలు చూసి ఓర్వలేకపోతున్నారని ధ్వజమెత్తారు. రామగుండం ఫయాజ్ తరలింపుపై కౌశిక్ రెడ్డి పొన్నంపై ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారన్నారు. నీ కుటుంబాన్ని రోడ్డు మీదకు తెచ్చి రాజకీయాలు చేసిన నువ్వు మైనర్ బాలిక అయినటువంటి నీ కూతురు చేత నియోజకవర్గం అభివృద్ధి కోసం వెయ్యి కోట్లు తెస్తానని ప్రజలను నమ్మించి మోసం చెయ్యలేదా అని నిలదీశారు. నువ్వు కాంట్రాక్టర్ల వద్ద ఎలాంటి ముడుపులు తీసుకోలేదని నీ కూతురు బహిరంగంగా చెప్పగలదా? ఆ రోజు ఎన్నికల ప్రచారంలో నాటకాలాడిన నీ సత్యమని నేడు నా భర్త నిజాయితీపరుడని నియోజకవర్గ ప్రజలకు చెప్పగలదా అంటూ ప్రశ్నించారు. మరోసారి మంత్రి పొన్నంపై గాని కాంగ్రెస్ ప్రభుత్వంపై గాని నిరాధార ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని తగిన గుణపాఠం చెప్తామని వార్నింగ్ ఇచ్చారు.
బడుగు బల బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పోరాడుతూ వస్తూ ఆయన ఒక మార్కెట్ చైర్మన్గా, ఒక ఎంపీగా, మొన్న రీసెంట్గా ఎమ్మెల్యేగా గెలిచి ఈ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర మంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పొన్నం ప్రభాకర్ గారు ఒక బడుగు బలహీన వర్గాల నేతగా ఉన్నారు. కాబట్టి ఆయనను చూసి కొన్ని వర్గాలు కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు. ఉదాహరణకు తీసుకుంటే రీసెంట్గా మనము కౌశిక్ రెడ్డి ఘటన కూడా చూసుకోవచ్చు. కౌశిక్ రెడ్డి ఏదో అక్కడ హుజరాబాద్లో ఏదో లారీని ఆపి వీడియోలు తీపిచ్చి అక్కడ ఏదో జరుగుతున్నది, ఆయన ఏదో పట్టుకున్నట్టు పొన్నం ప్రభాకర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం. ఈ విషయంలో మనం తీసుకుంటే కనుక brs party ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు ఎదుగుతుంటే ఎట్ట తొక్కుతారు అనే విషయాన్ని ఈరోజు మనం గమనించుకోవచ్చు. కౌశిక్ రెడ్డి గారికి అసలు విషయం తెలుసో లేదో, ఆ ఏదైతే ఫ్లై యాష్ అనే దాని మీద ఇంత తతంగం చేస్తున్నాడో, ఫ్లై యాష్ అయినా బాటమ్ యాష్ అయినా మీకు సింగరేణి ద్వారా, ఎన్టీపీసీ ద్వారా అక్కడ ఏదైతే వస్తుందో దాన్ని రోడ్ల నిర్మాణంలో కానీ లేకపోతే బ్రిక్స్ ఉత్పత్తి బ్రిక్స్ తయారు చేయడంలో కానీ తయారు చేస్తుంటారు. అది ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాలుగా నడుస్తుంది. ఈయన మాట్లాడుతూ ఈ విషయాలన్నిటి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఎన్టీపీసీని కూడా లాగాడు. కాబట్టి ఎన్టీపీసీ మనకు ఒక ఒక విషయాన్ని పబ్లిక్గా చెప్పడం జరిగింది.